సాటి రాదు. మనము ఎప్పుడైనా బయట తిరిగేటప్పుడు కానీ, ఇంట్లో ఉన్నప్పుడు కానీ, దేవుని ముందర కూర్చున్నప్పుడు కానీ, ఏ దేవులానికైనా పోయినప్పుడు కానీ మొత్తము ఈ మంత్రాన్నే మనము ఎన్నిసార్లైనా కూడా జపించవచ్చు. దీనికి మించిన మంత్రమే ఇక లేదు. కాకపోతే మనం వేద మంత్రాలు నేర్చుకోవాలంటే వేరే మంత్రాలు ఎన్నైనా నేర్చుకోవచ్చు, కానీ మనకు సామర్థ్యము లేనప్పుడు ఈ ఒక్క మంత్రమే చాలు. ఈ ఒక్క మంత్రముతోనే యజ్ఞాలు కూడా చేయవచ్చు. ఈ ఒక్క మంత్రముతోనే ఆయురారోగ్య అష్టైశ్వర్యములు అన్నీ కూడా సమకూరుతాయని చెప్పేసి వేదములో భగవంతుడు చెప్పాడు. అంత గొప్ప మంత్రం ఇది. అందుకనే సహస్ర గాయత్రి మహామంత్రము అని దీనికి గురుమంత్రము అని కూడా పేరు. ఈ మంత్రముతోనే 1000 సార్లు చేస్తే మనకు ఖర్చు పెట్టే పదార్థములన్నీ కూడా అగ్నికి ఆహుతయ్యి ఆ యొక్క పరమాత్మ ఇష్టానుసారము ఆ వెళ్ళిపోయి ఒక హవిస్సంతా లోకానికి ఎంతో ఉపయోగం చేస్తుందని మనకు వేదాల్లో చెప్పబడి ఉన్నది. కావున ఈ యొక్క గాయత్రీ మంత్రాన్ని ప్రతివారు నేర్చుకోవాలి. ప్రతివారు కూడా మనము స్మరణ చేసుకోవాలి, కీర్తించుకోవాలి,
యజ్ఞాలు చేసుకోవాలి.
యజ్ఞాలు చేసుకోవచ్చు, ఇట్లా అన్ని అన్నమాట. ఈశ్వరుని స్తుతించి మనము ఈ యొక్క పాపముల నుండి దూరముగా నుండుమని ఉపదేశించే మంత్రములు. సమస్త జగత్తును ధరించి పోషించువాడు, అన్నిటినీ వశమునందుంచుకొనువాడు అయిన పరమేశ్వరుడు సర్వజ్ఞుడై తన విజ్ఞానమునన్న జగద్ రచనా జ్ఞానమును అనుసరించియు జీవుల పుణ్య పాపములను అనుసరించియు మనుష్యాది ప్రాణులను రచించెను. అంటే మనము గత జన్మలలో పాప పుణ్యములన్నీ లెక్కాచారం వేసి ఈ జన్మలో కూడా ప్రాణులన్నీ సృష్టి చేశారన్నమాట. అంటే మనము ఈ జన్మలో పాపములు చేస్తే నెక్స్ట్ జన్మల్లో మంచి జన్మము రాదు, కష్టాలు దుఃఖాలు పడేటటువంటి జన్మలు వస్తాయి. అందువలన ఈ జన్మల్లో పుణ్యకర్మలు మనం చేసుకోవాలి. కాబట్టి ఈ పుణ్యకర్మలు ఏవి అంటే యజ్ఞములు. ఒక్క యజ్ఞాన్ని మించిన పుణ్యకార్యమే లేదు లోకంలో. కాబట్టి ఆ పుణ్యకార్యాన్ని ఎంతో కొంత అతి తక్కువైనా సరే చేసుకొని మనము పుణ్యము పొందే మార్గము చూసుకోండి.
పూర్వకల్పమునందు ఆ సృష్టిలో ఉండేటట్లు ఈ సృష్టిలో కూడా సూర్య చంద్రులను సృష్టి చేశాడు. సూర్యాది లోకముల ప్రకాశమును సృష్టి చేశాడు భగవంతుడు. కనబడుచున్న భూమిని, అంతరిక్షం అంటే ఈ భూమికి ఈ లోకముల మధ్య భాగము అన్నమాట అంతరిక్షము. లోకములంటే ఏవి? సూర్య చంద్ర నక్షత్రములు, అవన్నీ ఒక లోకములు. ఒక్కొక్కటి ఒక్కొక్క లోకము. ఆకాశమునందరి లోకములన్నింటినీ ఈశ్వరుడు రచించెను, సృష్టి చేసెను. జగదీశ్వరుడు అనాది కాలం నుండి లోకలోక అంతరములను రచించునట్లు ఈ కల్పమునందును రచించినాడు. ఇక ముందు ఇట్లే రచించును. ఈశ్వరుని జ్ఞానమెన్నడూ విపరీతము కాదు, పూర్ణము అనంతము అగుటచే ఏకరసమయ్యుండును. అందు వృద్ధి క్షయములు వైపరీత్యము ఎన్నడూ కలుగవు. అందువల్లనే యథాపూర్వము అంటే పూర్వం ఎట్లా ఉన్నాయో మళ్ళీ అట్లనే చేస్తున్నాడు. ఆ ఈశ్వరుడే తన సహజ స్వభావముతో జగత్తున రాత్రి దినములు ఘడియలు విఘడియలు పూర్వమున్నట్లు రచించుతున్నాడు. ఈశ్వరుడు దేనితో ఈ జగత్తును రచించినాడని అనుమానించకూడదు. తన అనంత సామర్థ్యముతో జగత్తును సృష్టించనని జవాబు చెప్పినది. ఈశ్వరుని ప్రకాశము వలన ప్రకాశించు జగత్ కారణము, జగత్ రచనకు కావలసిన సామాగ్రి అంతయు ఈశ్వరుని అధీనమున ఉండును. ఈ అనంత జ్ఞానమయ సామర్థ్యముచే సమస్త విద్యలకు నిధి అయిన వేదశాస్త్రములను ప్రకాశింపజేసెను. పూర్వోత్తర కల్పములందు ఇట్లే వేదములను ప్రకాశింపజేసెను. ఈ విధముగా మన యొక్క సృష్టిలో ఆ ఈశ్వరుని సామర్థ్యము చేతనే ప్రళయము 1000 చతుర్యుగములు ప్రమాణము గల రాత్రి అనబడను. అంటే ఈ 4 యుగములు, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము అనేటివి 4 1000 సార్లు వచ్చే ప్రళయం వస్తుందన్నమాట. అంటే 1000 సార్లు, 1000 చతుర్యుగములు, అది ప్రళయము. ఇక అట్లాగే మళ్ళీ అంతకాలము వరకు ఉంటే గిన అది సృష్టి అవుతుంది. అంటే అంతకాలము సృష్టి 1000 చతుర్యుగములు. అంతవరకు ఆకాశమంతయు అంధకార రూపమున ఉండును. ఆ అంధకారమున జగత్తునకు సంబంధించిన సర్వ పదార్థములు జీవులు కప్పబడి ఉండును. దీనినే మహారాత్రి అందురు అని ఉన్నది. తత సముద్రో అర్ణవః, అనంతరమున అతని సామర్థ్యం వల్లనే పృథివీ అందును మేఘమండలమునందును గల మహాసముద్రము పూర్వము వలె ఉత్పన్నమగును.
సముద్రాధర్ణవాదడి సంవత్సరో అజాయత. సముద్రముత్పన్నమైన తదుపరి క్షణము ముహూర్తము యామము సంవత్సరము అను పేర్లతో చెప్పబడు కాలము వ్యక్తమగును. వేదము మొదలు పృథివీ వరకు జగత్తంతయు ఈశ్వరునిచే నిత్య సామర్థ్యము ప్రకాశితమగును. ఈశ్వరుడు సమస్తము ఉత్పన్నము చేసి అన్నిటి యందును వ్యాపకుడై అంతర్యామి రూపమున ఎల్లరి పుణ్య పాపములను ఎరుగును. పక్షపాతమును విడిచి సత్యన్యాయముతో తగినట్లు ఫలమునిచ్చుచుండును. ఇట్లు నిశ్చితముగా తెలుసుకొని మనుజులు పాపముల నిన్నడు చేయరాదు. కాబట్టి పాపములు చెయ్యకండి. ఏవి పాపములు అని మీకు అనిపించవచ్చు. ఈ సృష్టి ఇచ్చినటువంటి పరమాత్మ మనకు నీళ్ళిచ్చాడు, భూమినిచ్చాడు, సూర్య చంద్రులను ఇచ్చాడు. అవి లేకపోతే మనం బ్రతకగలమా? మరి మధ్యలో వచ్చినటువంటి ఈ యొక్క విగ్రహాలు, బొమ్మలు, మరి సాయిబాబాలు కానీ, మరి రాఘవేంద్రులు కానీ, ఈ లింగాలు కానీ, మరి ఇంకా ఏమైనా చిత్ర విచిత్రమైనటువంటి ఆకారము ఉన్నటువంటి ఆ విగ్రహాలు కానీ, ఇవన్నీ కూడా ఏ సూర్యుని పుట్టించలే. ఇవన్నీ కూడా నీళ్లను పుట్టించలే. భూమి మీద భూమి లోపల ఎండను పుట్టించలే, చంద్రుణ్ణి పుట్టించలే. మరి సృష్టిని ఎవడు చేసినాడు? ఆ సృష్టికర్త పరమాత్మ. మనల్ని చేసింది కూడా ఆ సృష్టికర్త పరమాత్మ చేసి మనకు కావలసిన వస్తువులు సౌకర్యములు అన్ని నిత్యము నిరంతరము ఇచ్చుచున్నాడు. మరి మనము ఎక్కడికో వెళ్ళి ఒక రూపానికి అది దర్శనము అని నైవేద్యము అని మనము డబ్బులు పోగొట్టుకొని తిప్పలు పడి యాత్రలకు క్షేత్రాలకు అని వెళ్ళి పుణ్యం వస్తుంది నీళ్ళల్లో మునిగితే. అట్లా లేకపోతే క్యూలల్లో పడి అగసాట్లు పడితే పుణ్యం వచ్చాది, నడిచిపోతే మోకాళ్ళ మీద పడి సచ్చే పుణ్యం వచ్చాది. ఇట్లాంటి మాటలన్నీ మనము చెప్పుకొంటున్నాము. కానీ పరమాత్ముడు అవన్నీ చెయ్యి, నీవు మీ కాళ్ళు మీ చేతులు పోగొట్టుకోండి అని చెప్పలే. మీ మనస్సు నాకు అర్పించండి, మీ శరీరము నాకొద్దు. మీ మనస్సుతో త్యాగముతో ఎంతో కొంత ఖర్చు పెట్టి హోమాలు చెయ్యండి. నేను సృష్టించిన ఈ సృష్టికి అదే జీవనాధారము, మీకు కూడా జీవనాధారము. అప్పుడు నాలాంటి గుణములు మీకు సంప్రాప్తమవుతాయి. నాలాంటి గుణములతో మీరు కూడా నన్ను చేరుకుంటారు. నేను మీకు మిత్రుడవుతాను, భక్తుడవుతారు మీరు నాకు అని భగవంతుడు చెప్పాడు సృష్టికర్త.
ఈయన ఎక్కడున్నాడు అని మీరు అనుకోవచ్చు. ఎక్కడున్నాడు అంటే ప్రతి వస్తువులో ఉన్నాడు. ప్రతి పువ్వులో, ప్రతి రాయిలో, ప్రతి రప్పలో, ప్రతి చోట ఉన్నాడు. లేని చోటంటూ లేదు. ఆయన ఉన్న చోటునే సృష్టి అవుతుంది. ఆయన ఒక అన్ని జగత్తు పదార్థాలలో కలయికతో కలిసిమెలిసి ఉన్నాడు. అక్కడ పుట్టే జీవులు, అక్కడ నివసించేటటువంటి ప్రాణులు, ఇంకా చెట్లు పుట్టలు ఇవన్నీ పెరుగుతున్నాయి అంటే కారణము ఆ పరమాత్మ యొక్క శక్తి. మనం ఎవరం పెంచడంలే. కొండల్లో అడవుల్లో చెట్లకు నీళ్ళు ఎవరు పోస్తున్నారు? అదంతా పరమాత్మ చూసుకుంటున్నాడు. అట్లనే మనల్ని కూడా పరమాత్మ బ్రతికిస్తున్నాడు. నిత్యము మనకు తిండి అందించి రకరకాలైనటువంటి బట్టలు, రకరకాలైనటువంటి సౌకర్యములు, ఇల్లు, వాకిన్లు, ఇటువంటివన్నీ కూడా నీడపట్టున ఉండేట్టుగా సుఖంగా బ్రతికేటట్టుగా ఇవన్నీ ఎవడిచ్చాడు మనకు? సాయిబాబా ఇచ్చాడా? పోనీ రాముడు కృష్ణుడు అందామా, బ్రతికున్నప్పుడు ఇచ్చారు వాళ్ళు. బ్రతికున్నప్పుడు మనుషులకు ఎన్నో మేలు చేశారు. మరి చచ్చిన తర్వాత మానవులు ఎవరికి ఏమి ఇవ్వగలరు? వీళ్ళందరూ కూడా చనిపోయిన వారు, ఒకప్పుడు ఉండినారు అంతే, ఇప్పుడు లేరు. ఎందుకంటే వాళ్ళను గుర్తు పెట్టుకోవాలని మనము ఈ రాముని కృష్ణుని ఆదర్శ పురుషులుగా వాళ్ళు యజ్ఞాలు చేసి ధర్మాన్ని బోధించి వేద ధర్మం ప్రకారము దుష్టులను చంపి గొప్పగా ప్రజలకు ప్రచారం చేసినటువంటి గొప్ప పుణ్యాత్ములు. అందుకై మనము గుర్తుకు జ్ఞాపకార్థము వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటాం. అంతేకాని ఆ ఫోటోలు మనం పెట్టే నైవేద్యము తినవు. బాగా గుర్తుంచుకోండి, మనం పెట్టే నైవేద్యము ఏది అంటే మనం పెట్టే నైవేద్యము యజ్ఞము. యజ్ఞములో వేసే పదార్థములన్నీ నైవేద్యములే. మధ్యలో ఏందయ్యా డిస్టర్బెన్సు? పరమాత్మ మనలోనే ఉన్నాడు అంటే మీరు నమ్ముతారా? బాగా ఆలోచించండి. పరమాత్మ మనలో ఉన్నాడు అంటే ఏం చేస్తున్నాడు మన లోపల అని అనిపిస్తుంది మనకు. ఏం చేస్తున్నాడు అంటే ఆయన మన గుండె నడుపుతున్నాడు, ఆడిస్తున్నాడు, కిడ్నీలను పనిచేపిస్తూ ఉన్నాడు, ఊపిరితిత్తులను పనిచేపిస్తూ ఉన్నాడు. ఇవన్నీ చేయకపోతే మనం బ్రతుకుతామా? పోనీ మనం చేసుకుంటామా? అవన్నీ చేసుకోలేం. మనం నిద్రపోతాన్నా కూడా అన్ని పనులు పరమాత్మ చేస్తూ ఉంటేనే మనం బ్రతుకుతాం.
కాబట్టి అట్టి పరమాత్మను తెలుసుకోవాలి. పరమాత్మ అంటే భగవంతుడు అంటే ఎవరు అని మనకు కనిపించే బొమ్మలు కాదు, కనిపించే గుళ్ళు గోపురాలు కాదు. పరమాత్మ మనలోనే ఉన్నాడు. ఆ పరమాత్మను మనసులో స్మరణ చేసుకుంటూ మన జీవితాలను ధన్యము చేసుకొని పుణ్యలోకాలకు మనము ప్రయాణం చెయ్యాలి. కాబట్టి ఈ పాపలోకములకు ఎందుకు, పాపలోకములో ఎందుకుంటారు? కాబట్టి పరమాత్మ అంతటనున్నాడు అనేది సత్యమే. కానీ విగ్రహములో ఉన్నాడు అంటే ఉన్నాడు, ఓకే. కానీ ఆ విగ్రహములో మనము చేయగలిగేది మన ఆత్మ ఆ ఒక్క విగ్రహములోకి పోదు. మనలో ఉన్నటువంటి పరమాత్మ, మనలో ఉన్నటువంటి జీవుడు ఈ పరమాత్మ దగ్గరికి పోతాడు. బాగా ఆలోచించండి. పరమాత్మలో జీవుడు కలుస్తాడు. మనం నిద్రపోయినప్పుడల్లా జీవుడు పరమాత్మలో చేరి హాయిగా అనుభవిస్తాడు. అటువంటి పరమాత్మను మనం నిద్రపోతే ఆ విగ్రహంలోకి మన ఆత్మ పోతుందా? పోదు. కాబట్టి అది తప్పు మార్గం. కావాలంటే చూడండి, అక్కడ ఇక్కడ సుందరమైన దృశ్యాలు, ప్రపంచములో కనిపించేటువంటి ప్రకృతిని అన్నీ చూడను పోవచ్చు. కానీ అదే దేవుడు అనుకుంటూ మూడు నాళ్ళకోసారి డబ్బులు ఖర్చు పెట్టుకొని గుళ్ళు కొట్టించుకొని గోవిందలు పెట్టుకొని ఈ రకంగా పోవడము పరమ అజ్ఞానము, పరమ పాపములే వస్తాయి. మీరేమన్నా కోపగించుకుంటారో ఏమో నేను చెప్పే మాటలు, ఎవరు మీకు ఇటువంటి మాటలు ఎక్కడ చెప్పడు. కాకపోతే ఉన్న సత్యము అదే. అది తెలుసుకోకపోతే మీకు సత్యమైన దైవము దొరకదు. కాబట్టి ఆ సత్యమైన దైవము దొరకాలి అంటే యజ్ఞము చెయ్యాలి. టెంకాయలు ఎన్ని కొట్టా మనమే కొట్టుకుంటాం, తింటాం. బాగా గుర్తుపెట్టుకోండి. పాశం, పొంగలి, దద్దోజనం ఎన్ని చేసినా మనమే తింటాం. దేవునికి ఎక్కడ పెడతాం? కాబట్టి దేవునికి పెట్టాలి అంటే యజ్ఞంలో వెయ్యండి. పాశం కానీ పొంగలి కానీ మరి ఏ విధమైన నెయ్యితో సహా నెయ్యి కూడా వేసి ఇవన్నీ చేస్తే కనీసం ఒక అరగంట చేసినా చాలు, 15 నిమిషాలు చేసినా చాలు, మనకు కొంత పుణ్యం వస్తుంది. కాబట్టి ఈ ఒక్క మహామంత్రముతో చేయగలిగితే మనము చాలు, మన జీవితము ధన్యమవుతుంది. అందువలననే ఈ మహామంత్రముతో నేను ఈనాడు ఈ ఖర్చు పెట్టి నేను అందరికీ చెయ్యాలని చెప్పేసి చేయిస్తున్నాను.